Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో ఒక టిప్ చూడబోతున్నాం. చాలామంది ఇంట్లో ఉండే సమస్య బల్లులు. వాటిని ఇంట్లో నుంచి బయటికి పంపడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, బల్లి అనేది అసలు ఇంట్లోనే ఉండదు. టిప్ చూసే ముందు మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా అయితే ఏదన్నా ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. దానిలో కొన్ని వాటర్ యాడ్ చేయాలి. కొంచెం కర్పూరం వేసుకోవాలి. వాటర్ క్వాంటిటీని బట్టి కొంచెం కర్పూరం వేసుకోవాలి. తర్వాత డెటాల్ ఉంటుంది కదా, దాన్ని ఒక మూత వరకు కర్పూరం కలిపిన వాటర్లో యాడ్ చేయాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొన్ని బౌల్స్ తీసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసిన క్లాత్స్ని తీసుకుని వాటిని మనం ప్రిపేర్ చేసిన లిక్విడ్స్లో ముంచి ఇలా బౌల్స్లో వేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన లిక్విడ్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ బౌల్స్ని ఎక్కడైతే బల్లులు ఉంటాయో అక్కడ ఉంచితే మనం ప్రిపేర్ చేసిన లిక్విడ్ ఘాటైన వాసనకు బల్లులు అనేవి ఇంట్లోనే ఉండవు, చాలా త్వరగా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. ఏం లేదండి, టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, బల్లులు అనేవి ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.